నల్గొండ జిల్లా తిప్పర్తి మండలం ఎల్లమ్మగూడెంలో బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థి భర్తను కిడ్నాప్ చేసిన సంఘటనలో బాధితులను ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న మరియు ఉమ్మడి నల్గొండ జిల్లా రాజ్యాధికార పార్టీ ఇన్ఛార్జి వట్టి జానయ్య యాదవ్ మరియు బీసీ జేఏసీ నాయకులు పరామర్శించిర్రు. వారికి మనోధైర్యాన్ని కల్పించిర్రు. అండగా ఉంటామని భరోసా ఇచ్చిండ్రు.
నామినేషన్ వేయకుండా మందిని పెట్టి ఒక్క నామినేషన్ వేయకుండా వాళ్ళు ఓసేసిర్రు. ఆమె కనీసం కాగితాలు చింపి ఫస్ట్ తలవారు తీసుకుని దెంగై ఫస్ట్ ఇక్కడ నుంచి అంటే అంత పదిహేను ఇరవై మంది బ్యాచ్ రౌడీలు మెయింటైన్ చేసుకుంటారు. హరాస్మెంట్ మీరు అడుగురు, ఎవరికి నామినేషన్ వేయలేదు. నేను నేను వేసినాక మూడు నెంబర్లు వేసారు నాయమట్టి.
ఎలక్షన్లు మామూలు నామినేషన్ స్టార్ట్ అయినాయి అన్న. అయినాక ఆయన ఏడు ఏడింటికి ఏడు నెంబర్ ఎనిమిది నెంబర్లు వేసుకుండు, సర్పంచ్ చేసుకుండు. ఎవడు వేయకుండా బెదిరిస్తుండు బెదిరిస్తుండు. ఇక ఎవరన్నా పోటీ చేస్తామంటే ఇక ఇంటికి పోయి వార్నింగ్ ఇస్తాడు, ఫోన్లో వార్నింగ్ ఇస్తుండు. అది జరిగింది. జరిగినాక నేను నగరకల్లు ఉంటున్నా. అయితే టీఆర్ఎస్ నుంచి ఏమని చెప్పారు, ఇక్కడ నామినేషన్ వేసినాం, వేద్దామని వేద్దామని ప్రిపేర్ అయినాం. ప్రిపేర్ కాగానే నాకు నైటే తెలిసిందంట. నైట్ మా ఇంటికి వస్తే నేను లేనంట. ఇక పదర్దాం ఏం చేసిండు, ఒక హోటల్ కాడికి పోయినా కార్ రెంట్ తీసుకుందామని. ఒక ఐదుగురు వచ్చారు, ఎత్తుకొచ్చారు. ఇక నలుగురు వచ్చారు. నలుగురు వచ్చి మామూలుగా ఇట్లా నేను ఉంటేనే ఉన్నా, డైరెక్ట్ పట్టుకోరు, కార్లు ఎత్తేసిర్రు. ఎత్తేసి నాన్ షాకులు పెట్టి పక్క మట్టి పెట్టి ఇక ఇటు ఇద్దరు ఇటు ఇటు వాళ్ళు నువ్వు మొత్తుకోక సపోర్ట్ చేయకు, నేను బయటికి వెళ్ళా మాట్లాడతాం కానీ ఏదైనా ఉంటే అన్నారు. ఆ ఫ్లైఓవర్ దాటినాక నకిరేకల్ ఫ్లైఓవర్ ఉంది, నకిరేకల్ హైవే, నల్గొండ హైవే, హైదరాబాద్ హైవే. ఈ హైవే ఏమంటే ఐపాన్ దాటినాక సందీప్ రెడ్డి ఫోన్ చేసిండు, నువ్వు ఇవన్నీ ముచ్చట్లు చెప్పకు, సపోర్ట్ చేయకుండా నాటకాలు తింటున్నావు ఏమన్నా, వాళ్ళు ఐదు గంటలు దానికి ఉంచుతారు, నువ్వు మాట్లాడకు సపోర్ట్ చేయకు, వాళ్ళు ఏది చెప్తే అది విన్నాను నన్ను. అంటే సరే సరే మా సరే అన్నీ అన్న. ఇవన్నీ నాటకాలు దిగితే నీ కర్మకి ఎవడు బాధ్యుడు కాదు కానీ ఫోన్ పెట్టేసిండు. అలా అన్నారుగా, నువ్వు నామినేషన్ వేస్తే మాత్రం ఆమె ఖచ్చితంగా నిన్ను చంపుతాం, అది వందకు వంద శాతం అని చెప్పారు. చెప్తే నేనేం చేయను, ఫస్ట్ ఐటమాలు దాటంగానే నా ఫోన్ గుంజుకుర్రు, అలా సిమ్ తీసేసారు. తీసేస్తే నా దగ్గర ఫోన్ గిట్లేదు కదా, నేనేం చేయను ఇప్పుడు, నేను ఇంటికాడ గిట్లేదని చెప్దామన్నా, నేనేం చేయను, నా దగ్గర ఫోన్ గిట్లేదని అట్లా అన్నా. ఇవన్నీ చెప్పొద్దు, ఆమె నామినేషన్ వేస్తే ఖచ్చితంగా నేను చంపుతాం వందకు వంద. నీకు ఆల్రెడీ మిగతా వాళ్ళు కూడా చెప్పారంట, నీకు తెలుసంట, ఊళ్ళో అందరు మొగోళ్ళు లేదు, నువ్వు ఒక్కను వేస్తున్నావా, మామూలుగా వాళ్ళు రెడ్ వాళ్ళు వేస్తేనే మీ మీద పడి ఒకటి కాగితాలు చింపి ఎలగొట్టిర్రు. ఎట్లా ఉంటారు వాళ్ళు, తలవారు తీసుకొని నువ్వు సద్దాం అనుకున్నావు బద్దాం అనుకున్నావు అది ఇది అని వీళ్ళు వార్నింగ్ ఇచ్చారు. ఇక ఇచ్చినాక అట్నే షాకులు ఇట్లే పెడుతురు. పెట్టి ఇక డైరెక్ట్ రింగ్ రోడ్ దగ్గర పోయినాం. బెల్ట్ షాప్ కాడ వైన్ తీసుకుర్రు. తీసుకున్నాక ఇక జంబో గ్లాస్ జంబో గ్లాసులు బీర్ అల్లే బీర్ సీసాలు అట్లనే అల్ల జంబో గ్లాస్ ఉంది, మూత్రం పట్టి అల్ల పోసిర్రు గ్లాసుల, కొద్దిగా ఇట్లా పక్క మూత్రం ఆగి ఇక తాగుతా తాగరు కానీ గొంతుకాడ పెట్టిర్రు. పెట్టినాక నేను ఏది చెప్తే తిన్నమన్నాడు గారు అన్న, ఏమనుకుంటున్నారు లడక, ఆయన కంటే మోతేవారు వారు లడక, అట్లాంటి పెద్ద పెద్ద వాళ్ళే గుద్దవలసిన వాళ్ళే వాళ్ళ కాగితాలు చింపేసి అప్పుడు కూడా మాకెందుకు వచ్చినారు అనడం ఇంట్లో పోయినారు. ఏమనుకుంటున్నారు అలా, నీ బతికేంద్రా, నువ్వు మామూలుగా నువ్వు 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 నీ ఫోటో గొల్ల పుడక, నువ్వు ఒక నీదేమన్నా ఆయన దాంట్లో ఏమిటి పోతావు లడక, ఇక ఇష్టం వచ్చిన బూతులు. ఇంకా తిట్టి అట్నే కొంచెం దూరం తీసుకుపోయారు. అట్నే అనుకుంటే వాళ్ళు బీరు తాగుతురు, మామూలు ఇట్లా పోజింగ్ ఇట్లా పెట్టమంటారు, ఫేస్ నెట్ పెట్టుకొని పెట్టు లేకపోతే సావదింగుతాం అంటారు. ఫోటోలు కొట్టుకుంటారు. ఇక ఫోటోలు కొట్టుకున్నాక ఆ నుంచి మధ్యలో తీసుకుపోయారు. తీసుకుపోయినాక ఒక జంగల్ తీసుకుపోయారు. అప్పటికే రెండు అయింది. ఈ తొమ్మిది గంటలకు పోయినాను. ఆ రెండింటికి పోయినాక ఇక్కడ షర్టు టీ షర్టు ప్యాంటు చిరిగిన ఇట్లా ఖరాబ్ అయింది గుంజుకుంటారు. అల్లెక్కేటప్పుడు నేను ఇటు మళ్ళీ వద్దామని ఇట్లా ఇది చేస్తారు. ఇక బట్టలు తెప్పించారు. బట్టలు తెప్పించి చూసిన వారు సార్ సార్ ఎంత గౌరవంగా ఎంత మంచివాడో తెలుసు సార్ సారు, అందుకనే నీకు బట్టలు కొనిస్తుండ్రా ఫస్ట్ ఇప్పటి నుంచి అన్న. అంటే ఏ మాటలు అన్నా మామూలు ఏ మాటలు ఇందాక వేసుకుని వచ్చి అందుకనే చూపించాలని ఏ మాటలు ఏ మాటలు అన్నా ఈ కనీసం మీరు నిమ్మలంగా మంచితనంతో మాట్లాడారన్న నేనేమయ్యాను కానీ అని నేను అన్నా. అన్నాక ఎక్కువ మాట్లాడుతున్నవారు గెస్ట్ హౌస్ తోట లెక్క ఉంది, అలా రూమ్ ఉంది, అలా గుంజుకపోయి సంపుదాం పారా, ఇది ఆల్రెడీ ఆర్డర్ ఉంది అని ఇక గుంజుకపోతారు. ఇట్లా గల్లబట్టి వాడు ఇష్టం వచ్చినట్టు గుంజుతారు. ఇక గుంజుకొని అలా పోతే మీ దండం పెడతాను కాలు మొక్కుతాను వదిలిపెడతాను అది ఇది అంటే వదిలిపెట్టారు. వదిలిపెట్టే మళ్ళీ ఆడ ఏం చేసారు, మళ్ళీ బీర్ స్టార్ట్ చేసారు. కాళ్ళ రెండు కాటన్లు వేసుకోరు, స్టార్ట్ చేసారు. మళ్ళీ ఆడ ఏం చేసిండ్రు, నువ్వు ఫస్ట్ మందు తాగురా అన్నాడు. ఫస్ట్దే తాగమన్నాడు, తాగకపోతే ఇదవుతుంది అన్నాడు. మళ్ళీ ఆడ మూత్రం పోసిండు, ఇంకోడు మూత్రం పోసి మళ్ళీ సగం పోసిండు, మంది ఎంత ఉందో మళ్ళీ అది పోసిండు. పోసి తాగురు అన్నాడు. తాగురు అన్నాక ఇక తప్ప ఇక చంపుతారేమని మొత్తం ఆల్రెడీ మొత్తం ఇదైంది. ఇక ఈమె నామినేషన్ ఒకటేస్తే మాత్రం చంపుతారు గ్యారంటీ. ఇక ఇద్దరు వేసరికి ఇక ఈయన చంపినా కానీ మళ్ళీ మాకు ఇబ్బంది అవుతుంది పట్టుకొచ్చారు నైట్. ఇక అక్కడి నుంచి తిప్పిర్రు. ఒక ఆడికి రూమ్ కాడి తీసుకో ఆడ ఎవరో ఒక ఆమె ఫోన్ చేసిర్రు, వంట చేయమని చెప్పారు. ఆ వంట చేయమని చెప్పి ఆడికి పోయారు, మందు బీర్లు అన్ని పెట్టారు గ్లాస్ ఇట్లా ముందర మామూలుగా ఇట్లా బీరు తీసా పట్టుకున్నట్టుగా ఇట్లా మామూలుగా ఫోటో కొట్టి ఏమో ఫోన్ చేయమన్నారు. ఫోన్ చేయమంటే నాకు ఈమెకు అర్థం కావాలి కానీ మామూలుగా నేను హైదరాబాద్ ఉన్న దోస్తుల కాడ అంటారు ఎట్లా పోతాడు అనుకుంటారు కదా, అంటే ఈ లంజోడుకు చూడరా ఎంత గేమ్ ఆడుతుండో, ఈ లంజోడుకు వీడు నటిస్తుండ్రా అని చెప్పేసి ఇట్లా పక్కనే పెడుతున్నారు. ఇట్లా వాళ్ళు ఆరుగురు ఉంటారు జనాల గిట్ట అరే నేను నగరకల్ని ఎత్తుకొచ్చినావు, నువ్వు ఈడ ఈడ బీకినా కానీ ఇటు చంపినా హైదరాబాద్ ఎవరు రాడు, నువ్వు మంచిగా ఉంటేనే సరిపోతుంది, బతు అనుకుంటే కాంబించుకుండు, లేకపోతే నీ కర్మకి ఎవడు బాధ్యుడు కదా అన్నారు. ఇక వాళ్ళు అన్నం తిన్నారు, నేను తినలే. ఇంక అట్లనే ఉన్నారు. మళ్ళీ ఫోన్ చేయించారు. ఫోన్ చేయించి ఇక నువ్వు నువ్వు నామినేషన్ వేయకు, నీకు అవసరం లేదు, నేను దోస్తులతో ఉన్నా, నేను ఫ్రీగానే ఉన్నా అని చెప్పమని చెప్పారు. చెప్పమని చెప్పి చెప్పి చెప్పమని చెప్పారు. నేను చెప్పిన చెప్పినాక ఇక వస్తుంటే వస్తుంటే మీరు బీర్సిసాలు పెడుతుర్రు, ఫోటో దింపు ఫోటో దింపుకుంటారు. ఫోటో దింపుకొని నేను శాంతిపేట గట్ట ఫోన్ అంట నేను అటు చేసేట మామయ్య మళ్ళీ వాళ్ళు చెప్పమన్నారు, మామయ్య అందరం కలిసి పోదాం ఒకటి పార్టీ వాళ్ళు మామయ్య ఇట్లా సంగతి అది ఇది అని నా కటంగూరు దాటేటప్పుడే చెప్పమన్నారు. నేను అట్లనే చెప్పిన. చంపుతామంటారు. ఆ నలుగురు ఉండే షాకులు ఉన్నాయి వాళ్ళ దగ్గర, వెనక కత్తులు నా దగ్గర గన్నులు గిట్ట ఉన్నాయంటారు కానీ నేను చూలే, డిక్కులు అయితే ఉన్నాయని ఉన్నాయని మళ్ళీ అన్నాను. ఇక ఆనించి మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు సార్ మీరు చుక్కలు చూపించారు, అసలు వదులుతలేరు, మొత్తం బండ్లు చేంజ్ అవుతున్నాయి. ఫస్ట్ పోయేటప్పుడు ఒక బండి చేంజ్ అయింది. మళ్ళీ ఆడ మేము మాకు బట్టలు ఇప్పించేటప్పుడు ఇంకోటి వచ్చిండు. ఇంకోటి వచ్చి గీడారు ఫంక్షన్ లంచ్ పట్టుకుని పట్టుకొచ్చారు ఎందుకు రాదు ఇది అని వాళ్ళు అంటుండ్రు. వాళ్ళని మళ్ళీ ఆడు ఆంచి పోయి ఆంచి వచ్చి వాళ్ళు మాయమటే ఉన్నారు ఇద్దరు. ఇద్దరు ఉండి మళ్ళీ వేరే కారు మారింది. ఆడ కారు మారినాక ఒక రూమ్ కార్డు తీసుకుపోయారు. అది నాలుగు నాలుగున్నర టైంలో. అది జంగల్గా మామూలు ఇట్లా మా ఇల్లు లెక్క చివరకు ఉంది హైదరాబాద్ని. ఆడు ఆ రూమ్లోకి తీసుకుపోయి ఫస్ట్ నువ్వు ఇల్లు చంపు చంపుతారు కానీ ఆగురా, నిన్ను నీ పని అయిపోయింది కానీ ఆల్రెడీ అని అలా పోయి ఫోన్ చేసారు. అప్పటికి ఫోన్లు మాట్లాడుతూనే ఉన్నారు వీళ్ళతోటి, లొకేషన్ మొత్తం ఏడాడ ఏమేమి అవుతుందని. వీళ్ళు చేస్తుర్రు, మళ్ళీ వాళ్ళు చేస్తుర్రు, వీళ్ళకు వాళ్ళు నలుగురు చేస్తుర్రు, వాళ్ళు వాళ్ళిద్దరు మాట్లాడుతుర్రు, ఇద్దరు వీళ్ళేం ఫోన్ చేస్తుర్రు. బోలెంకరెడ్డి అని సందీప్ రెడ్డి ఫోన్ లైన్ లైన్ మాట్లాడుతుర్రు. ఇక నేను అట్లా గిట్ట అన్న బోలెంకరెడ్డి కొప్పు
బోలెంకరెడ్డి అంటే కర్నూలులో మర్డర్ చేసేసినాడా?
కొప్పోలు
వీళ్ళే ఆయన తోటి ఉందాడు.
కొప్పోలు కొప్పోలు మా బాబాయ్ వాళ్ళ క్లాస్మేట్ అన్న నాకు తెలుసు. ఫస్ట్ వచ్చినప్పుడు మేము వెంకరెడ్డి దగ్గర పనిచేసినాను. నాకు ఫోన్ అంటే ఎవర్రా ఫోన్ ఇచ్చేది లంచ్ చూడక ఎయిర్ అయింది ఫస్ట్ అని ఇట్లా గుద్దుతుర్రు మామూలుగా ఇట్లా చేతులతోటి. ఇక గుద్దు గుద్దుతుర్రు. ఇక నేను ఇక అర్థమైంది ఇక పరిస్థితి ఎట్లా ఉందని. ఆ రూమ్ లో తీసుకుపోయినాక ఇద్దరు వేసారు నామినేషన్ వేసిర్రు ఆల్రెడీ. వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళు భూపాల్ రెడ్డి వచ్చి, కంచాల భూపాల్ రెడ్డి, ఇప్పుడు మిర్యాలగూడెం ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే భాస్కర్, నలబోతు భాస్కర్, మన ఇప్పుడు ఇప్పుడు ఈయన ఇప్పుడు ఇప్పుడు ఈయన ఉండగా దూదిమెట్ల
బీఆర్ఎస్ పార్టీ
మరి మళ్ళీ వచ్చి నామినేషన్ ఎవరు నువ్వే వేసినావా?
బాలరాజు, వీళ్ళందరూ వచ్చేసరికి కాన్వాయ్ గిట్ట వచ్చేసరికి పోలీసు వాళ్ళు వచ్చేసరికి ఏం చేయలేక పోలీసు వాళ్ళు వచ్చారు. పోలీసు వాళ్ళు వచ్చి కాన్వాయ్ వచ్చేసరికి ఏం చేయలేక వీళ్ళందరూ వచ్చారు, బాగుండేది అట్లా పొజిషన్ ఎట్లా అవుతుందని ఇక వీడు పక్కా పోయిండు. పక్కా పోగానే వీళ్ళు నామినేషన్ వేసారు. నామినేషన్ వేస్తే వేసేటప్పుడు ఎమరాస్మెంట్ అంట. వాళ్ళ నాన్న పోలీసు వాళ్ళు ఉన్నారు అందరు ఉన్నా కానీ వాళ్ళ నాన్న వాళ్ళమ్మ నువ్వు ఎందుకు వేస్తున్నావు అని ఫస్ట్ ఎమరాస్మెంట్ అంట. ఎంపీటీసీని ఏమైనా ఇష్టం వచ్చిన తిట్టు తిట్టిరంట.
ఓకే, నువ్వు కూడా నువ్వు ఎన్ని గంటలకు వేసినావు?
వాడుకో అందరం ఒకసారి
నేను సేమ్ టైం సార్.
నీకు బెదిరింపు రాలేదా?
నాకు వచ్చింది సార్. గత మూడు రోజులు నేను నామినేషన్ వేద్దాం అనుకుంటున్నాను. వేద్దాం అనుకుంటున్నా ప్రతిసారి ఎవరన్నా తోలుతుండు, ఆయన వచ్చి బెదిరిస్తుండు, తమ్ముతా నువ్వు ఒకసారి నామినేషన్ వేయాలని వేయదలుచుకుంటే నువ్వు ఒకసారి నీ భార్య పిల్లని తనిఖీలో చూసుకుంటా, చూసుకొచ్చిన తర్వాత నువ్వు నామినేషన్ వేయి, యువతలు నేను చంపేసి విజయ్ ఆయన సందీప్ రెడ్డి.
ఎవరంటారు అన్నమాట? ఉందా రికార్డు ఉందా?
రికార్డు లేదు, రికార్డు ఎట్లా చేసుకున్నాను
వీళ్ళందరికీ తెలుసు సార్, మేము చెప్పడం కాదు, పబ్లిక్ మొత్తం తెలుసు.
అవునా? ఊరోళ్ళు
ఇప్పుడు
టోల్ గేట్ కాడ ఏదో అంటే
అవునా?
ఏ మన రమేష్ గారికి ఏడి
వీళ్ళు భయానికి చెప్తలేరు.
టోల్ గేట్ కాడ ఎవరో పేరు అంటే కదా, ఎవరి పేరు చెప్పారంటే
పేరు ఎవరు చెప్పారు? టోల్ గేట్ కాడ
టోల్ టోల్ గేట్ కాడ రాజగోపాల్ రెడ్డి పేరు చెప్పిండు, మా బండికి పాసింగ్ కోసం రాజగోపాల్ రెడ్డి పిఏని బండి పోని అని చెప్పిండు.
టోల్ గేట్ కూడా కడతలేరు చివరికి.
టోల్ గేట్ కూడా కడతలేరు వీళ్ళు.
అటు ఇటు తిరిగితే కూడా రాజగోపాల్ రెడ్డి బండి దాన్ని సైడ్ చేసుకుంటూ పోతున్నారు.
ఆ రూమ్ లోకి పోయినాక రూమ్ లోకి పోయినాక నాలుగున్నర అప్పుడు ఈమె నామినేషన్ తో పాటు ఇంకో నామినేషన్ సర్పంచ్ చూసుకోలేదు.
బండి నెంబర్ ఎంతో చూసుకున్నావా?
అసలు మనకు ఆ సీన్ ఇస్తలేరు, అసలు దింపుతలేరు. మొత్తం ఆగమాగం పరిశాన్ పరిశాను.
ఎన్ని వెహికల్ మార్చారో చెప్పు అన్నకు.
నా పానానికి మొత్తం నాలుగు మార్చారు ఇటుకు వచ్చే వరకు, నాలుగు బండ్లు మార్చారు.
ఉమ్.
మళ్ళీ పాషారావు రెడ్డి ఇంటికి పోయిరా?
పాశంరామ్ రెడ్డికి మా పాశరామ్ రెడ్డికి ఇంటికి వీడికి వచ్చినాక మళ్ళీ అది అది చెప్తా.
మెడ మీదకి కత్తి పెట్టి రోడ్డును కూడా దూరనిస్తలేరు ఈయన.
ఆ, ఆ.
ఇంకేం చేసిండ్రు అడి బాగానే అంతా వీళ్ళు సెట్ అయిండ్రు అని నాకు ఆల్రెడీ అర్థమైంది. అర్థమైంది అర్థమయ్యి వీళ్ళు ఏం చేసిర్రు, ఇక ఆ నుంచి ఆ రూమ్ లో పోయినాక ఏమేమంటే ఇంకొక ఆమె నామినేషన్ చేసిందని తెలిసింది కదా. ఇక అప్పుడు వదిలిన ఆయన నిన్ను ఉంచుకున్న దండగా అనుకుర్రు. ఇక ఇక అప్పుడు రిటర్న్ కొట్టిర్రు, ఇక బండి రిటర్న్ కొట్టి నువ్వేం చెప్పకు, ఏదన్నా ఉన్నా కానీ ఇక నీ సంగతి అవుతుంది, మళ్ళీ నీ ఇష్టం, నీ కర్మకి ఎవడు బాధ్యుడు కాదు, ఫస్ట్ ఆయన తీసుకురారు అని ఫోన్లు వచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ ఒక ఈమె వేసింది, ఇంకొక ఆమె వేసరికే సెట్ అయ్యారు ఇక అట్లా. ఇక వదిలిన ఆయన ఇక నన్ను ఇక నన్ను తగ్గించేసిరు.
నేను ఎప్పుడైతే నామినేషన్ వేసినో ఆయన అరెస్ట్ చేయడం బంద్ చేసి
ఇక తగ్గించేసి బాగుండదని చక్కగా ఎడిపోతున్నారు అంటే ఆడు మీతోటి సందీప్ సందీప్ రెడ్డి మాట్లాడుతుంటా సారు, నువ్వేది చెప్తే అది వినాలి ఫస్ట్, నీ కర్మకి ఎవడు బాధ్యుడు కాదని వస్తుంటే చెప్తున్నారు, అంత స్టడీ చేస్తున్నారు.
ఆగేసి ఐదున్నర అయింది. అదొక టోకెన్ తీసుకున్నాను నేను, టోకెన్ తీసుకొని ఉన్నా.
నువ్వేదన్నా నాటకాలు దెంగి విత్డ్రా చేసుకోకుండా నేను చంపడం ఖాయం, నీ కర్మకి ఎవడు బాధ్యుడు కాదని ఇక చెప్పుకుంటూ వస్తున్నారు. చెప్పుకుంటూ వచ్చినాక ఆడికి రాగానే ఫస్ట్ పాషారావు రెడ్డి ఇంటికి తీసుకుపోయారు. తీసుకుపోగానే అల్లుడు దండం పెడతా కాలు ముక్తా ఏమనుకో ప్లీజ్ అని సందీప్ రెడ్డి ఆయన ఏమంటున్న ఆయన మళ్ళీ వాళ్ళ అన్న కొడుకు ఆ నన్ను ఆయన బదిలాడి బదిలాడంగా నేను చెప్పిన పాషారానికి అన్న ఇట్లాంటి వాళ్ళు ఉంచుకుంటే ఏం లేదన్న పరిస్థితి, కనీసం మీకు మీరు ఏమనుకుంటారో ఏమో, కనీసం ఎంత వేధించారు అన్న నిజంగా ఏమి ఏం ఇప్పుడు లోకం ఏడుందన్న ప్రపంచం ఏడుంది అని ఏమో ఇది న్యాయమే నాన్న న్యాయమే నాన్న అని ఇక నేను అట్లా ఇట్లా అరసంగానే మళ్ళీ వాళ్ళు ఏమంటే ఉండే ఈయన మళ్ళీ ఇంకేం గేమ్లు ఆడతారు ఇదంతా అని చెప్పేసి పోలీస్ స్టేషన్ ఎట్లా లిఫ్టింగ్ ఉంటుంది కదా పోలీస్ స్టేషన్ కాడికి తీసుకుపోయారు.
నిన్నంటారా?
తీసుకుపోగానే అరే అట్లా కాదురా నీకు నీకు ఏం వచ్చేసారి ఎంపీటీ సిస్టమ్ టెన్షన్ తీసుకోకు, ఏదన్నా ఉంటే ఇంద్ర మాట అది ఇది అని బతిలాడారు. ఇతరులు పిలిచారు మళ్ళీ ఆయన వదిలిపెట్టి ఇతరులు పిలిచి అది అని వీళ్ళే సందీప్ రెడ్డి ఆ ప్రవీణ్ రెడ్డి అని వీళ్ళే పిలిచి అరే అదిరా ఇదిరా అని బోలెంక రెడ్డి కూడా వచ్చిండు.
ఎవరు పిలిచిరు?
అదిరా ఇదిరా నువ్వు ఎప్పటికైనా ఇంద్రా మా ఏమిటి తిరుగురా మంచిగా ఉంటుంది ఊరికే నువ్వు ఇవన్నీ ఎందుకు రా నువ్వు నాటకాలు చేస్తావు అది అని అన్నారు. సర్లే కానీ ఇక నేను వాళ్ళ చేతులు నుండి ఏమంటావు మళ్ళీ లేని పోయింది పోయేటప్పుడైనా ఒక ఎట్లా పోను మళ్ళీ ఇక నేను సపోర్ట్ చేయకుండా ఇక జంగారు కూడా రవీందర్ ఇంకొక ఆయన వాళ్ళ వాళ్ళ బాబాయ్ కొడుకు ఆడు మర్డర్ చేసిన అంటే ఈయన ఉన్నాడు, ఇద్దరు వీళ్ళిద్దరే నడిపించేది. ఇక్కడ ఈడేం చేస్తే ఆడు ఇద్దరు కలిసి చేస్తారు.
ఆ ప్రమేయం ఉంది. సో ఈ కిడ్నాపర్ల ప్రమేయం ఉంది, దీనిపైన మీరు ఖచ్చితంగా తీసుకోండి సార్. ఇక్కడ మేము అందరం కూడా మన తెలంగాణ యాదవ హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు వచ్చినారు, జాతీయ అధ్యక్షులు వచ్చినారు, అందరం వచ్చినాం, ఇక్కడ కూర్చున్నాం, వాళ్ళ మనోధైర్యం చెప్తా ఉన్నాం. మీరు కూడా వచ్చి మనోధైర్యం చెప్పండి. ప్రశాంత వాతావరణంలో ఇక్కడ ఎన్నికలు జరిగే పరిస్థితిని క్రియేట్ చేయాల్సిందిగా ఎస్పీ గారు మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. రైట్.